రైట్. మరి కవిత గారు అలాగే kejriwal గారు, సో వీళ్ళల్లో అసలు వాళ్ళు చెప్పే మాటలో కానీ మనం చూసే వాటిలో ఎంత నిజముందంటారు? ఈ ఎలక్షన్స్ వచ్చే లోపు వాళ్ళు అసలు బయటకు వస్తారంటారా?
అంటే బయటికి రాకపోతే తేడా ఏమన్నా ఫరక్ పడుతుందా దేశానికి కానీ వాళ్ళకి కానీ ఏమన్నా ఫరక్ పడుతుందా? ఆవిడనేమో అన్నీ అది విచిత్రం. జైల్లో ఉండి ఏదో భోజనం అడగటం విన్నాం కానీ ఏంటో నేను నగలు పెట్టుకుంటానని అడిగారంట ఆవిడ. అదేంటో కొత్త కోరిక, నాకు విచిత్రంగా ఉంది ఆ కోరిక.
ఓకే.
ఎందుకు కోరుకున్నారు ఆవిడ? ఆవిడ కోరారా లేకపోతే పేపర్లు టీవీలు మోసం చేసి ఆ ఊరికి అట్లా వేస్తున్నాయో తెలియదు కానీ సంథింగ్ అదైతే కొంచెం నవ్వుకుంటానికి కామెడీ లాగా ఉంది నాకైతే. బట్ అంటే వాళ్ళు సజాయించుకొని కూర్చుంటానికి జైల్లో అయినప్పుడు అక్కడైతే ఏంటి ఇంట్లో అయితే ఏంటి ఏదైనా ఒకటే. kejriwal గారు అక్కడున్నా కానీ ఆయన you can run the government అన్నారు, చీఫ్ మినిస్టర్గా ఉండొచ్చు అన్నారు. సో ఇక ఏంటి వాళ్ళకి అసలు బయట ఉండొచ్చు కదా, ఎందుకు అరెస్ట్ చేశారో నాకు అర్థం కావట్లేదు అసలు. అంటే ఎంక్వైరీయే కదా, ఎంక్వైరీ ఎప్పుడైనా చేసుకోవచ్చు, దానికి రోజు వాళ్ళని జైల్లో కూర్చోబెడతాం అనేది.
సో వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు మరి వాళ్ళ అంటే ముఖ్యమంత్రి యాజ్ ఏ చీఫ్ మినిస్టర్ మరి పరిపాలన అనేది ఎట్లా ఉంటది అంటారు? మరి ఇలాంటి ఎన్నికల టైంలో వాళ్ళని అక్కడ ఉంచడం కానీ బయటకు తీసుకురావడం కానీ.
జైల్లో ఆఫీస్ ఇస్తారు కదా, ఆఫీస్ ఇస్తారు కదా, చేసుకోవచ్చు, ఎన్నికలు చేసుకోవచ్చు. ఎలక్షన్ కంటే చాలాసార్లు చాలామంది జైల్లో ఉండి ఎలక్షన్ గెలిచిన వాళ్ళు ఉన్నారు కదా.
ఓ.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.